ఇప్పుడు మన పార్టీ పెద్దలందరూ కూడా మన యొక్క మాజీ మంత్రివర్యులు, మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి పూలదండ వేసి, కొద్దిగా కొద్దిగా పక్కన రా. కొద్దిగా మీరు వెళ్ళిపోండి బాబు, పక్కన మీరు కూడా ఇలా వెళ్ళండి. ఇప్పుడు మన యొక్క చిలకలూరిపేట నియోజకవర్గానికి
చెప్తా, అన్ని చెప్తా, అన్ని చెప్తా, అన్ని చెప్తా. ఏదో తెలుగుదేశం పార్టీకి బలంగా ఉందంట. అక్కడ చంద్రబాబు నాయుడు మీటింగ్ పెట్టబోతా ఉన్నాడు, అక్కడ మోడీ గారు మీటింగ్ పెడతా ఉన్నాడు, అక్కడ పవన్ కళ్యాణ్ రాబోతా ఉన్నాడు. ఈ టైంలో నువ్వు చిలకలూరిపేట ఎలా వెళ్తావని చెప్తే నేను ఒకటే చెప్పా, ఎంతమంది వచ్చినా సరే, ఇన్ని రాజకీయ పార్టీలు కలిసినా కూడా సరే, అక్కడ జగనన్న జెండా భుజాన పెట్టుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఫ్యాన్ గుర్తుపై నేను పోటీ చేస్తానని చెప్పేసి ఆ రోజు ధైర్యంగా ఆ రోజు చిలకలూరిపేటలో అడుగు పెట్టినటువంటి పరిస్థితి. ఎందుకంటే జగనన్న మీద ఉన్నటువంటి నమ్మకం, ఆ దేవుడి మీద ఉన్నటువంటి నమ్మకం, ఆ దేవుడి మీద ఉన్నటువంటి నమ్మకం. ఎందుకంటే నేను చాలా భక్తుడిని. నేను ఒకటే అనుకున్నా, శివరాత్రి అయినటువంటి మరుసటి రోజు నన్ను ఈ నియోజకవర్గ అభ్యర్థిగా ప్రకటించాడు జగనన్న. రంజాన్ మాసం వచ్చినటువంటి మొదటి రోజు ఈ నియోజకవర్గ అభ్యర్థిగా నన్ను ప్రకటించాడు జగనన్న. ఈస్టర్ మాసం జరుగుతున్నటువంటి నెలలో జగనన్న ఈ నియోజకవర్గ అభ్యర్థిగా నన్ను ప్రకటించాడు. అంటే మూడు కులాలు, మూడు మతాలు ఆశీర్వదించినటువంటి పార్టీ, ఆశీర్వదించినటువంటి ముఖ్యమంత్రి, ఆశీర్వదించినటువంటి అభ్యర్థి, ఆశీర్వదించిన పార్టీ అధ్యక్షుడు అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా నన్ను ఇక్కడ నియమింపబడిందని చెప్పేసి కూడా నేను చెప్తా ఉన్నా. ఎందుకంటే ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చా, నాకు ఎటువంటి రాజకీయ వారసత్వం లేదు. మా నాన్న కనీసం, మా మామ కనీసం, మా బావ, మా అన్న, మా తమ్ముడు, మా ఇంట్లో కుటుంబ సభ్యులు ఎవ్వరికి కూడా ఎటువంటి రాజకీయ నేపథ్యం లేనటువంటి కుటుంబం నుంచి ఒక సామాన్య కార్యకర్తగా, విద్యార్థి నాయకుడిగా ఎదిగి ఈ ఈరోజు అంచెలంచెలుగా ఎదిగి మా జగనన్న పుణ్యంతో, మా జగనన్న ఆశీర్వాదంతో ఈ రోజు అంత పెద్ద మహానగరానికి మేయర్ అయ్యి ఈ రోజు మీ ముందరికి చిలకలూరుపేట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ అభ్యర్థిగా ఈ రోజు మీ ముందుకు రావడం కూడా జరిగిందని చెప్పేసి నేను చెప్తా ఉన్నా. నేను ఒకటైతే మీకు స్పష్టంగా మాటిస్తా ఉన్నా, నేను కార్యకర్తల కష్టం తెలిసిన వాడిని, కార్యకర్తల యొక్క బాధ తెలిసిన వాడిని, కార్యకర్త ఏ కోరుకుంటారో తెలిసిన వాడిని, కార్యకర్త ఏ గౌరవాన్ని పొందాలో కోరుకుంటున్నారో నాకు తెలిసినటువంటి వాడిని. ఎందుకంటే నేను కూడా ఆ కార్యకర్త స్థాయి నుంచి ఈ రోజు ఇక్కడికి వచ్చానంటే అక్కడ ఎంత ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉన్నారు కాబట్టి ఆ కార్యకర్తల యొక్క కృషి, ఆ కార్యకర్తల యొక్క ప్రోత్సాహం, ఆ కార్యకర్తల యొక్క సహకారంతోనే ఈ రోజు ఇక్కడికి రావటం, ఈ స్థాయిలో రావటం జరిగిందని చెప్పేసి కూడా నేను మీ అందరికీ కూడా చెప్తా ఉన్నా. అమ్మ, కొడుకు, తండ్రి, తమ్ముడు, చెల్లి, అక్క, బావ అందరూ కలిసి కట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా భుజాన పెట్టుకుని వెళ్ళి మా పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మేము జగనన్న సైనికులం. సమయం వచ్చినప్పుడు ఆగం మిత్రమా, యుద్ధమైనా సరే ఏదైనా సరే మేము రెడీ అని చెప్పేసి ఈరోజు ఇంతమంది కార్యకర్తలు వచ్చారు అంటే ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలంగా ఉందని దానికి ఇంతకన్నా నిదర్శనం ఏం కావాలి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాలు అని చెప్పేసి అడుగుతా ఉన్నా. ఒకటైతే చెబుతారు కాబట్టి ఈ రాజకీయాల్లో మా అన్నతో పాటు ఇంకా 25 సంవత్సరాలు కలిసి ప్రయాణం చేయాలి అనుకుంటున్నాను కాబట్టి మా అన్న నన్ను ఆదేశిస్తే నా స్లోగన్ కూడా మీరు చూశారు లేదో, మా జగనన్న మాట ఈ మనోహర్ మాట, మా జగనన్న మాట ఈ మనోహర్ మాట. మా అని చెప్తే మా అన్నుండగా నాకేం భయం, మా అన్నుండగా నాకేం భయం, అంత పెద్ద ఆచారవాడుండగా నాకేం భయం. నేనొచ్చా, మీ గ్రామాలు వచ్చా, మీ గడప దగ్గరికి వచ్చా, మీ తలుపు తట్టా, మీ ఇంటికి వచ్చా. అన్నా జగనన్న నన్ను పంపించాడు, నన్ను ఆశీర్వదించండి అన్నా, నా వైపు చూడండి అన్నా అని చెప్పేసి మీ దగ్గరికి వచ్చా. ఒకరోజు మళ్ళీ వచ్చా, రెండో రోజు మళ్ళీ వచ్చా. అమ్మా నన్ను ఆశీర్వదించండి, అక్క నన్ను ఆశీర్వదించండి, జగనన్న పంపించాడని చెప్పి వచ్చాం. అందరూ అక్కలందరూ ఒకటే చెప్పారు, మేము జగనన్న సైనికులం, మీ జగనన్న అభిమానులం, మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు మేము తప్పకుండా నిన్ను ఆశీర్వదిస్తామని చెప్పేసి చెప్పారు, చెప్పడం కూడా జరిగిందని చెప్పేసి నేను చెప్తాను. ఎందుకంటే ఒక పక్క అనిల్ కుమార్ యాదవ్ గారు, ఒక పక్క అనిల్ కుమార్ యాదవ్ గారు జగన్మోహన్ రెడ్డి గారితో పాటు కష్టకాలంలో నడిచినటువంటి వ్యక్తి, కష్టకాలాలు నడిచినటువంటి వ్యక్తి, జగన్మోహన్ రెడ్డి గారితో పాటు సావైనా రేవైనా నడిచేటువంటి వ్యక్తి. ఇంతకన్నా మనకి ఏం కావాలని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. ఎందుకంటే ఈరోజు మన జగనన్న సంక్షేమం మనకి. నువ్వు ఎర్ర పుస్తకం 2024లో రాశావు కదా, అది 2029 కూడా రాసుకో, 2034 కూడా రాసుకో. అప్పుడు కూడా జగనన్నే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి, ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉందని చెప్తూ తప్పకుండా మీ కార్యకర్తల నమ్మకాన్ని, మీ కార్యకర్తలు ఏ రోజు కూడా వమ్ము చేయకుండా తప్పకుండా ప్రతి ఒక్క గ్రామ స్థాయిలో ప్రతి ఒక్కరిని కూడా కలుపుకు పోతాను. ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, నాలుగు సార్లు కాదు, ఐదు సార్లు అయినా సరే మీ ఇంటికి వస్తాను. అనా మనం అందరం జగనన్న సైనికులం. తప్పకుండా ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరైపోతా ఉన్నాం. మీ అందరి యొక్క సమిష్టి కృషి చెప్తూ తప్పకుండా నన్ను అనిల్ కుమార్ యాదవ్ గారిని మీరు ఆశీర్వదిస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా మీ అందరూ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.